Har Har Mahadev. iDream ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ భరత్ శర్మ. అసలు karthika masam అనంగానే హరిహరాదులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి ఒక మాసం అని, సంవత్సరం అంతా కూడా ఒక ఆధ్యాత్మిక చింతనకి కారణమైనటువంటి ఒక మూలమంతా కూడా karthika masam అని చాలా విశేషంగా ప్రతి ఒక్కరూ ఈశ్వరుణ్ణి అదేవిధంగా ఇటు విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే మూఢనమ్మకాలకు దూరంగా ఉండి వాస్తవాలకు దగ్గరగా ఉండి ఏదైతే మన ధర్మసింధు అదేవిధంగా మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు మనకు సూచించాయో వాటిని విశ్లేషిస్తూ ఈ కాలం ఈ కాలం నాటి ఆధ్యాత్మిక భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి సరైనటువంటి మార్గాన్ని సూచించేటువంటి మన ఆచార్య శ్రీ కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారితో ఈ ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసానికి సంబంధించి ప్రతిరోజు చేయవలసినటువంటి యొక్క విశేషమైనటువంటి క్రతువులు, ప్రతిరోజు వినవలసినటువంటి యొక్క కార్తీక పురాణాన్ని సవివరంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం మన iDream channel ద్వారా చేస్తున్నాం. ఇది ఈ యొక్క పోడ్కా ఈ పోడ్కాస్ట్ అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి యొక్క కార్యక్రమంగా భావిస్తూ శ్రీ కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారి ద్వారా విశేషమైనటువంటి అవకాశాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం. హర హర మహాదేవ్.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, కార్తీక పంచమి అంటే ఐదవ రోజు. సహజంగా దీపారాధన కార్తీక మాసంలో ప్రతిరోజు చేస్తూ ఉంటాం. నిత్య దీపారాధన జీవితాంతం ఎప్పుడు చేస్తూ ఉంటాం. మరి కార్తీక మాసంలో చేసేటువంటి ఈ దీపారాధనకి ప్రత్యేకత ఏంటి గురువుగారు?
కార్తీక దీపం చాలా విశేషమైనది. కార్తీక మాసంలో కార్తీక పురాణం శ్రవణం చేసే సమయం సాయంత్రం వేళ, ప్రదోష సమయం. ఆ సమయంలో మన ఎదురుగా దీపాన్ని వెలిగించి ఉంచాలి. దీపానికే మన శ్రవణ పఠన లేక ఏ విధంగానైనా మనకు లభించిన పుణ్యాన్ని అందజేయాలి. దీపమే దైవరూపం.
గురుగారు
జ్యోతిరూపాం సదా భజే అంటారు శంకర భగవత్పాదుల వారు. ఇంటిలో దీపం వెలిగిస్తే దీపం ఉన్న చోట సంపదలుంటాయి. సంధ్యాదీపం నమోస్తుతే అని కూడా పెద్దలు చెబుతారు. కార్తీక పురాణంలో ఐదవ అధ్యాయంలో ఉండే ప్రత్యేకత వనభోజన ప్రత్యేకత. ఈ వనానికి వెళ్ళి, అడవులకు వెళ్ళి, ఉద్యానవనాలకు వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించాలి.
గురుగారు
మనం కార్తీక పురాణానికి సంబంధించిన అనేక వృత్తాంతాలు అధ్యాయాల వారీగా చెప్పుకుంటూ బ్రహ్మరాక్షసులకు శాప విమోచనం అన్న వృత్తాంతాన్ని కూడా విన్నాం. ఈ వృత్తాంతం మూడవ అధ్యాయం నాలుగవ అధ్యాయం రెండింటికి సంబంధించిన వృత్తాంతం.
అవును గురుగారు. గురుగారు
వాక్కు దోషం ఒకటి, అలాగే నాకు ఇంత పుణ్యం వచ్చింది అనే ఆశ మనలో ఉండకూడదు.
గురుగారు
నిర్వికారంగా ఉండాలి అని ఆ వృత్తాంతం బోధించగా నాలుగవ అధ్యాయంలోనిది. ఐదవ అధ్యాయంలో ఉన్న కథ చాలా చిత్రమైన కథ. ఇది శ్రవణ పుణ్యాన్ని తెలియజేస్తుంది. దీపం వెలిగించిన ప్రధానం అంటూ చెబుతుంది. పూర్వం మహర్షి విశ్వామిత్రుడు తన శిష్య బృందాన్ని వెంటబెట్టుకొని కార్తీక వ్రతాన్ని ఆచరిస్తూ కావేరీ నదికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వస్తూ ఒక చెట్టు కింద కూర్చొని తన శిష్యులకు దీపమాహాత్మ్యం, వనభోజన మాహాత్మ్యం వీటి గురించి వివరిస్తున్నాడు.
గురుగారు
దూరంగా ఒక కిరాతుడు ఈ ఋషిని చూచి, ఋషి చుట్టూరా ఉండే అనేక శిష్య బృందాలను చూచి సంపద ఉంటుంది అంటూ ఆశతో బాణాన్ని ఎక్కుపెట్టి పరుగు పరుగున వచ్చి దూరంగా నిలుచొని కార్తీక పురాణ కథనం వినడం మొదలుపెట్టాడు. అదే సమయంలో ఆ చెట్టు తొర్రలో ఉన్న ఒక ఎలక కూడా అక్కడ ఏదో పదార్థం పడింది, నైవేద్యం కదా, తిందామా అంటుంది, ఆగింది.
అవును గురుగారు.
దానికి కూడా మహర్షి దర్శనంతో పూర్వజన్మ స్మృతి కలిగింది. అలాగే కార్తీక మాసంలో వనభోజనాల వల్ల కలిగే పుణ్యం, దీపారాధన వల్ల కలిగే పుణ్యం, ఈ రెండు తెలవడంతో ఆ ఎలక ఒక్కసారిగా పశ్చాత్తాపానికి లోనైంది. శాప విమోచనం కలగడంతో నిజరూపంతో మహర్షికి ప్రత్యక్షమై, నేను ఎవరో ఇలా కార్తీక మాసంలో ఇది ప్రసాదం అంటూ అందిస్తుంటే నిర్లక్ష్యం చేశాను, వారిని త్రోసిపుచ్చాను, ఆ పాపకారణం చేత ఈ జన్మ లభించింది.
గురుగారు
కిరాతుడు సైతం శ్రవణమాహాత్మ్యం చేత పునీతుడై పాపములు తొలగిపోయి ఉత్తమ లోకాలను పొందే అర్హత గలవాడయ్యాడు. ఇది ఐదవ అధ్యాయం మనకు చెప్పేటటువంటి వృత్తాంతం.
గురుగారు
మనం చెప్పడంలో, అనడంలో లేక వినడంలో రెండు విధాలుగా చేసే ఈ క్రియల ద్వారా మనం మాత్రమే కాకుండా చుట్టూ ఉండే వారిని కూడా పునీతులను చేస్తున్నాం.
గురుగారు
నాకు తెలుసు, నేను అధ్యయనం చేశాను, నేను మౌనంగా ఉంటాను, నేను ఉత్తమ లోకాలు పొందుతాను అని ఎవరైనా అనుకుంటే అతడు మహాపాపి. అనంత పద్మనాభ వ్రత కథ స్కాంద పురాణంలో ఉన్న మరి ఒక కథలో కూడా వచ్చిన పుణ్యం ఎలాంటిది అంటే, వచ్చిన చదువు ఇతరులకు చెప్పకపోతే నిష్ప్రయోజనం.
చెప్
ఆ వృత్తాంతాన్నే మళ్ళీ ప్రతిబింబించే విధంగా ఈ ఐదవ అధ్యాయంలో ఉన్న వృత్తాంతం.
విశేషం దీపారాధన. ఎలాంటి దీపం వెలిగించాలి? ఉదయం మనం నేతితో, సాయంత్రం నువ్వుల నూనెతో. రెండవ విషయం ఏమిటంటే అఖండ దీపం కాకూడదు. చాలామంది ఇదిగో అంటే అంతా అన్నట్లుగా ప్రయత్నాలు చేసేవాళ్ళు అఖండ దీపాలు పెడుతూ ఉంటారు. భగవంతుడిని భయపెట్టే దీపాలు పెట్టకూడదు అన్నట్టు దీపారాధన అంటే అబ్బాయి భరత శర్మ, కార్తీక మాసంలో శివాలయంలో దేవతారాధన చేసిన అనంతరం ఆ శివుడి చుట్టూరా పానవట్టం మీద దీపాలు పెడుతూ ఉంటారు. మహాపాపం. పానవట్టం పార్వతీదేవి, శివలింగం ఈశ్వరుడు, పానవట్టం పార్వతీదేవి. దీపం కింద పెట్టాలి, దీపస్తంభం మీద పెట్టాలి, అంతేగాని పానవట్టం మీద పెట్టకూడదు, అది మహాపాపం. ఈ karthika masam వనభోజనం ప్రత్యేకతను ఐదవ అధ్యాయం చెప్తుంది.
గురుగారు, మీరు అన్నట్టు కార్తీక వనభోజనం యొక్క ప్రత్యేకత గురించి చెప్పండి గురుగారు.
అదే కదా, ఎక్కడ చూసినా అబ్బాయి పూజ ఏం చేశారు అని చూడదు ఈ లోకం, ప్రసాదంగా ఏం పెట్టారు అనే గమనిస్తుంది. వనభోజనాలు కాస్త మన భోజనాలుగా, కుల భోజనాలుగా, పూర్వపు పరిచయాలను పునరుద్ధరించుకునే రాజకీయ భోజనాలుగా మారిపోయిన నేపథ్యంలో కార్తీక భోజనాలు శాస్త్రీయతను కోల్పోయాయి. శాస్త్రీయంగా కార్తీక భోజనాలు చేసే విధానాలు, వన భోజనాలు చేసే విధానాలను ఈ పురాణం ఐదవ అధ్యాయం తెలియజేస్తుంది. కార్తీక వనభోజనం చేసే సందర్భంగా నిర్ణీతమైన రోజున సమీపంలో ఉండే ఉద్యానవనానికి, అడవికి వెళ్ళి ఆ అడవిలో కట్టెల పొయ్యి ఏర్పాటు చేసుకుని సంసిద్ధమైన ప్రాచీనమైన విధానంలోనే పదార్థాలు సిద్ధం చెయ్యాలి.
గురుగారు,
వీలు కాదు, మీకు తోచినట్టుగా చేసుకుంటున్నారు, కొంత వెసులుబాటు. శివారాధన తప్పనిసరి, విష్ణువారాధన తప్పనిసరి. రెండు మొక్కలు నాటితేనే అది వనభోజనం అవుతుంది. ఆ రెండు మొక్కలు ఒకటి మందారం, రెండు మారేడు.
ఆ రోజు ఖచ్చితంగా నాటాల గురువుగారు ఇవి?
తప్పకుండా నాటాలి.
గురుగారు,
ఉసిరిక మొక్క తెచ్చి అక్కడ చెక్కి నమస్కారం చేసి పోవడం మహాపాపం. ఉసిరిక మొక్క తీసుకురండి వేర్లతో, ఆ మొక్క ఎదిగే విధంగా ఏర్పాటు చేయండి, బతికించండి. మీ దగ్గర గుడిలోనైనా సరే ఒక్క ఉసిరిక మొక్క నాటండి. ఉసిరిక కింద దీపం పెట్టాలి అని ఎవరైనా ఒక ఉసిరిక మొక్క నాటి సంరక్షణ చేసి వెళితే ఇంకెవరో వస్తారు, ఆ మొక్క కూడా మాడిపోయేంతగా దీపాలు వెలిగించి మాకు భక్తి పుణ్యం అంటూ దండం పెట్టి వెళ్ళిపోతారు. మహాపాపం కట్టుకుంటున్నారు, మహాపాపం కట్టుకుంటున్నారు.
చెట్లు పెంచాలి. వనభోజనం అంటే ఉచితిక చెట్టు నాటి, చెట్టు నాటలేంగా మొక్కను నాటి. ఎవరో మహానుభావుడు పూర్వం చెట్టు నాటి అంటే మొక్క నాటి ఉంటే అది మహావృక్షం అయితే నమస్కరించి పూజించి ఆ గాలి సోకే విధంగా భోజనం చెయ్యాలి.
ఇవాళ చెట్టు
అది కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, అస్తమానం అని కాకుండా మూడు నుంచి నాలుగున్నర ఈ మధ్య సమయంలో మాత్రమే భోజనం చెయ్యాలి.
గురుగారు మధ్యాహ్నం
వనభోజనం మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్యకు చేస్తేనే వనభోజనం, మధ్యాహ్నం కాదది, ఛాయానక్త సమయం.
మధ్యాహ్నం
మనకు తోచినట్టల్లా చేస్తే అది భోజనం కాదు.
ఛాయానక్త సమయం.
ఛాయా నక్త సమయం, నక్త వ్రతం. కార్తీక వనభోజనం అంటే ఛాయానక్త సమయం మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్య సమయం. ఈ సమయంలో చేస్తేనే అది కార్తీక వనభోజనం. లేకపోతే మన భోజనం, కుల భోజనం, రాజకీయ భోజనం, ప్రాచీన సంబంధాలను మళ్ళీ నవీనం చేసుకునే అవకాశవాద భోజనంగా మారుతుంది. ఇది సమస్య.
అసలు వన భోజనంలో ఇంత నిగూఢమైన అర్థం ఉందని చాలా చక్కగా వివరించారు గురువుగారు. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదం.
శివార్పణం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.